దానవాయిపేటలో జాతిపిత మహాత్మా గాంధీ గారి పేరుతో ఒక ఆసుపత్రి నడుస్తోంది. ఈ ఆసుపత్రిలో యువకుడిని చేరిస్తే వాళ్ళు ఆపరేషన్ చేస్తారంట. యువకుడి పరిస్థితి బాగాలేదు, వేరే ఆసుపత్రి తీసుకెళ్ళాలంటే ఆనంద ఏజెన్సీ దగ్గర ఏదో ఒక సూపర్ సన్ స్టార్ ఆసుపత్రి ఏదో ఉంటే అక్కడికి పంపించారు. అక్కడి నుంచి వాళ్ళు వైజాగ్ పంపించారు. వైజాగ్ వెళ్తుండగా అనకాపల్లి దగ్గరికి వెళ్ళేసరికి ఆ యువకుడు చనిపోయాడు. ఇది కథ. యాక్చువల్ గా వైజాగ్ వెళ్ళిన తర్వాత అక్కడ మెడికేర్ ఏదో మొత్తానికి ఏదో ఆసుపత్రి, ప్రైవేట్ ఆసుపత్రి, ఒక కార్పొరేట్ ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తే అక్కడ వాళ్ళు చూసి ఈ అబ్బాయి చనిపోయి ఆల్రెడీ 12 గంటలైందో 24 గంటలైందో అని చెప్పారంట. యాక్చువల్ గా రాజమండ్రి నుంచి వైజాగ్ వెళ్ళడానికి ఎంతండి, ఆల్రెడీ వెంటిలేటర్ సపోర్ట్తో వాళ్ళు పంపించారు. అంటే దానవాయిపేటలో మహాత్మా గాంధీ గారి హాస్పిటల్ నుంచి శ్రీ సూపర్ సన్ స్టార్ ఆసుపత్రికి, ఇక్కడి నుంచి మళ్ళీ వైజాగ్, ఇదంతా తతంగం వెంటిలేటర్ మీద నడిపిస్తూ చేశారు. అంటే యువకుడు షణ్ముఖం అనే యువకుడు బతికే ఉన్నాడు, అయితే అత్యవసర వైద్యం అందిస్తే బాగుంటుందని చెప్పి అక్కడ పంపించారు. అక్కడ వైద్యులు ఈ కుర్రోడు చనిపోయి ఆల్రెడీ 24 అవర్స్ అవుతుంది చెప్పారు. దాంతో ఈ షణ్ముఖం అనే యువకుడి తల్లిదండ్రులు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ కంగు తిన్నారు, దిగ్భ్రాంతి చెందారు. సారీ, దిగ్భ్రాంతి చెందారు.